కావలిలో యువతను లక్ష్యంగా చేసుకుని డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముఠా గుట్టును కావలి ఒకటో పట్టున సీఐ రాజేష్ గుట్టు రట్టు చేశారు ఇంద్రనగర్లో నివాసముంటున్న వరిస్సాకు చెందిన సునాని రుగ్దార్ నివాసంలో సీఐ రాజేష్ సిబ్బందితో దాడులు నిర్వహించారు గంజాయి ప్యాకెట్లు టైడోల్ టాబ్లెట్స్ బాక్సులు డిస్టరీ వాటర్ బాటిల్స్ సిరంజిలు బయటపడ్డాయి వీటిని స్వాధీనం చేసుకుని పూర్తిస్థాయిలో సునాని రుగ్దార్ విచారణ చేయగా అసలు వాస్తవాలు వెలుగుచూశాయి ఈ మేరకు కావలి డీఎస్పీ వెంకటరమణ శుక్రవారం వివరాలు వెల్లడించారు సునాని రుగ్దార్ గంజాయి తెచ్చి విక్రయిస్తున్నట్లు తెలిపారు టైడోల్ అనే టాబ్లెట్స్ తెచ్చి వీటిని డిస్టరీ వాటిల్లో కలిపి సిరంజ్ ద్వారా నేరుగా శరీరంలోకి ఎక్కించుకునే విధంగా తయారు చేసి విక్రయిస్తున్నట్లు గుర్తించామన్నారు ఈ టాబ్లెట్స్ ను కావలిపట్నంలోని కచేరి మెట్టకు చెందిన కుంభ ఉదయ్ ద్వారా హైదరాబాద్ నుంచి దిగుమతి చేస్తున్నట్లు తెలిపారు పట్టణంలో వీటిని ఉపయోగిస్తున్న రామ్మూర్తి ఫస్ట్ లైన్ కు చెందిన దేవరకొండ నిఖిల్ కచేరి చెందిన షేక్ షాహీద్ దుంపాల జాన్ వసంత్ వడ్డిపాలనికి చెందిన వల్లెపు అభినయ్ జనతాపేటకు చెందిన దేవదానం పుల్లారెడ్డి నగర్కు చెందిన పల్లబోయిన ఈశ్వర్లను ప్రధాన ముద్దాయి సునాని రుగ్దార్ కుంభ ఉదయలను అరెస్టు చేసినట్లు డీఎస్పీ చెప్పారు మరో ముగ్గురు ముద్దాయిలు పరారీలో ఉన్నట్లు ఆయన తెలిపారు అందరూ డిగ్రీ ఇంజనీరింగ్ చదివే విద్యార్థులే అని యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా చూడాల్సిన బాధ్యత అందరిపైనా ఉందన్నారు

ఒక ఇల్లిని రైడ్ చేయడం జరిగింది ఇందులో సురాని రబ్దార్ అనే వ్యక్తి ఇతని ఒరిస్సా చెందిన వ్యక్తి ఇతని కలహండి జిల్లా గడియాజోరి ప్రాంతానికి చెందినవాడు ఇతను ఒరిసా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు ముప్పై సంవత్సరాలుగా ముసనూరులో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉన్నాడు ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిస్సాకి వెళ్ళి ఒరిసా నుంచి గాంజా తీసుకుని వచ్చి అతను యూజ్ చేసుకుంటూ మిగతా వాళ్ళు కూడా అమ్మడం జరుగుతుంది సో ఈ నిన్న గారు వారి సిబ్బంది దాడి చేసినప్పుడు అతని దగ్గర తొమ్మిది వందల గ్రాములు గాంజా దొరికింది అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు వాళ్ళు కంబ ఉదయ్ తర్వాత దేవరకొండ నిఖిల్ షాహీలు అభినయ్ దేవదానం ఈశ్వరు వసంత్ దీనిలో వసంత్ అనే అబ్బాయి జూడైల్ వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజాయి తీసుకొని తాగుతూ ఉన్నారు ఆ గంజాయితో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి టైటాలు అనే టాబ్లెట్స్ ఈ టాబ్లెట్స్ ఇది పెయిన్ కిల్లర్గా వాడతారు సెడేషన్ కోసము వాడతారు ఇది రిస్ట్రిక్టెడ్ ప్రిస్క్రిప్షన్ లేకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు ఇది ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా వాడకూడదు ఇది హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ ఎంజి సారీ ఫిఫ్టీ ఎంజీ కంటే ఎక్కువ వాడకూడదు ఇది హండ్రెడ్ ఎంజి టాబ్లెట్స్ దానికి ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు ఈ టాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అతను ఈ లో కలిపి ఈ సిరింజల ద్వారా మత్తు పదార్థాలు వాడుకుంటూ ఇతను వాడటమే కాకుండా యువతులందరూ కూడా కొంతమంది బుద్ధాయిలందరూ కలిసి దీన్ని వాడుతూ ఉన్నారు దీ ఇదే వీళ్ళగా ఉపయోగంగా కొంతమంది కూడా అలవాటు చేస్తున్నారు సో వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తా ఉన్నాం వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్క దగ్గర నుంచి కూడా గాంజాన్ని తర్వాత టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ రేంజ్లు అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది సో యువతకు చెప్పేది ఏంటంటే అనవసరంగా ఈ మత్తు మత్తుకు బానిస అవ్వద్దు మీ కెరీర్ని ఎంత పాడు చేసుకోవద్దు తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారని ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది ఈ ఎందులో కూడా అందరూ కూడా యూత్ ఎవరు కూడా అందరు చదువుకుంటున్నారు డిగ్రీలు చేశారు ఒకరు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు రకరకాలుగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో ఉండి కూడా చదువుకుంటా కూడా ఇట్లాంటి మత్తుకు బానిసలు అవుతూ ఉన్నారు దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని కనుక్కోండి యూత్ కూడా అప్పీల్ ఏంటంటే దయచేసి మీరు ఇట్లాంటి మత్తు పదార్థాల జోలికి వెళ్ళొద్దు మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దు బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలి కానీ చిన్న వయసులోనే జీవితాలను నాశనం చేసుకోవద్దు అని చెప్పేసి తెలియజేసుకుంటారు